ఆయన తీసుకునేటప్పుడే మాట ఇచ్చారు, అందుకే ఆయన అడుగుతున్నారు.
అది ఆ విషయం నాకు తెలియదు. అప్పుడు మాట ఇచ్చిన సంగతి మా ముందులో మాట ఇయ్యారు కదా. నేను ఇప్పుడు వాళ్ళు మాట ఇచ్చి ఇస్తే సంతోషమే, నేను ఇస్తే సంతోషపడతాం. కానీ కేంద్రంలో అల్టిమేట్గా హైకమాండ్ సీఎం గారు కూర్చొని నిర్ణయించే అంశాన్ని నన్ను అడగడం కూడా మీరు తప్పు.
కాదు సార్, ఇప్పుడు హైకమాండ్ దగ్గర
నా చేతులు లేని విషయాన్ని అడిగితే నేనేం చెప్పలేను.
రాజగోపాల్ రెడ్డి గారితో మీరు ఏమైనా మాట్లాడతారా?
రాజీనామా కూడా సార్, ఆయన రాజీనామా కూడా చేస్తానని అంటున్నట్టు.
నాకు సంబంధం లేని విషయాల గురించి మనం
రాజీనామా చేయకుండా
ఇవన్నీ నాకు సంబంధం విషయాలన్నీ నన్ను అడిగి నేను చెప్ప. నాదేంటంటే అఫీషియల్ డ్యూటీ. ఈరోజు గడ్కరీ గారు నేను అడిగినా ఇవాళ క్లియర్గా
సార్, కాంగ్రెస్ పార్టీలో ఆయన తీసుకునేటప్పుడే మాట ఇచ్చారు, అందుకే ఆయన అడుగుతున్నారు.
అది ఆ విషయం నాకు తెలియదు. అప్పుడు మాట ఇచ్చిన సంగతి మా ముందులో మాట ఇయ్యారు కదా. నేను ఇప్పుడు వాళ్ళు మాట ఇచ్చి ఇస్తే సంతోషమే, నేను ఇస్తే సంతోషపడతాం. కానీ కేంద్రంలో అల్టిమేట్గా హైకమాండ్ సీఎం గారు కూర్చొని నిర్ణయించే అంశాన్ని నన్ను అడగడం కూడా మీరు తప్పు.
కాదు సార్, ఇప్పుడు హైకమాండ్ దగ్గర.
నా చేతులు లేని విషయాన్ని అడిగితే నేనేం చెప్పలేను.
రాజగోపాల్ రెడ్డి గారితో మీరు ఏమైనా మాట్లాడతారా?
రాజీనామా కూడా సార్, ఆయన రాజీనామా కూడా చేస్తానని అంటున్నట్టు.
నాకు సంబంధం లేని విషయాల గురించి మనం
రాజీనామా చేయకుండా.
ఇవన్నీ నాకు సంబంధం విషయాలన్నీ నన్ను అడిగి నేను చెప్ప. నాదేంటంటే అఫీషియల్ డ్యూటీ. ఈరోజు గడ్కరీ గారు నేను అడిగినా ఇవాళ క్లియర్గా.
సార్, కాంగ్రెస్ పార్టీలో